Welcome to PVR News. Telugu చిత్ర పరిశ్రమ మరో నటుడిని కోల్పోయింది. కొంతకాలంగా తీవ్ర అనారోగ్యంతో బాధపడుతున్న హాస్య నటుడు ఫిష్ వెంకటేష్ శుక్రవారం రాత్రి హైదరాబాద్ లో చందానగర్ పిఆర్కే హాస్పిటల్లో కన్నుమూశారు. రెండు కిడ్నీలు దెబ్బతినటంతో ఆయన 4 ఏళ్లుగా డయాలసిస్ చికిత్స పొందుతున్నారు. పూర్తిగా పాడైపోవటంతో ఆయనకు కిడ్నీ మార్పిడి చేయాలని వైద్యులు తెలిపారు. పరిస్థితి విషమించడంతో వెంటిలేటర్ పై చికిత్స పొందుతూ ఆయన తుదిశ్వాస విడిచారు.
తెలుగు చిత్ర పరిశ్రమ మరో నటుణ్ణి కోల్పోయింది. కొంతకాలంగా తీవ్ర అనారోగ్యంతో బాధపడుతున్న హాస్య నటుడు ఫిష్ వెంకట్ శుక్రవారం రాత్రి హైదరాబాద్ చందానగర్ పీఆర్కే హాస్పిటల్లో కన్నుమూశారు. రెండు కిడ్నీలు దెబ్బతినడంతో ఆయన నాలుగేళ్లుగా డయాలసిస్ చికిత్స పొందుతున్నారు. పూర్తిగా పాడైపోవడంతో ఆయనకు కిడ్నీ మార్పిడి చేయాలని వైద్యులు తెలిపారు. పరిస్థితి విషమించడంతో వెంటిలేటర్పై చికిత్స పొందుతూ ఆయన తుదిశ్వాస విడిచారు. అనారోగ్యంతో వెంకట్ సినిమాలకు దూరమవడంతో వారి కుటుంబం ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటుంది. చికిత్స కోసం 50 లక్షల రూపాయలు ఖర్చవుతుందని, తమకు భరించే స్తోమత లేదని సినిమా ఇండస్ట్రీలో పెద్దలు, ప్రభుత్వం ఆదుకోవాలని వెంకట్ కూతురు స్రవంతి ఇటీవల కోరారు. పవన్ కళ్యాణ్, విశ్వక్సేన్, జెట్టి హీరో కృష్ణ మానినేని కొంతమేర ఆర్థిక సాయం అందించారు. అలాగే వెంకట్ చికిత్సకు అయ్యే ఖర్చు మొత్తం ప్రభుత్వం భరిస్తుందని తెలంగాణ మంత్రి వాకిటి శ్రీహరి హామీ ఇచ్చారు. తక్షణ ఖర్చుల కోసం 1,00,000 రూపాయలు కుటుంబ సభ్యులకు అందజేశారు. చికిత్స కోసం ఏర్పాట్లు జరుగుతుండగానే ఆయన తుదిశ్వాస విడిచారు. వెంకట్కు భార్య సువర్ణ, కూతురు స్రవంతి, ఇద్దరు కుమారులు ఉన్నారు. ఫిష్ వెంకట్ అసలు పేరు ముంగిలంపల్లి వెంకటేష్. హైదరాబాద్లో పుట్టి పెరిగారు. ముషీరాబాద్లోని కూరగాయల మార్కెట్లో ఆయన చేపలు అమ్ముకునేవారు. దాంతో ఆయన పేరు ఫిష్ వెంకట్గా స్థిరపడింది. తన మిత్రుడు, నటుడు శ్రీహరి ప్రోత్సాహంతో సినీ రంగంలోకి అడుగుపెట్టాడు. ఎన్టీఆర్ హీరోగా నటించిన ఆదిలో తొడగొట్టు చిన్నా అనే డైలాగ్తో ఆయన అందరి దృష్టిని ఆకర్షించారు. అగ్ర హీరోలందరి చిత్రాల్లో విలన్గా, కమెడియన్గా నటించారు. కామెడీ విలన్ పాత్రల్లో మాండలికంలో చెప్పే సంభాషణతో ఆయన ప్రేక్షకులకు దగ్గరయ్యారు. ఇప్పటి వరకు 100కు పైగా సినిమాల్లో నటించారు. దిల్, బన్నీ, అదుర్స్, గబ్బర్ సింగ్ తదితర చిత్రాల్లో ఆయన నటనకు మంచి పేరొచ్చింది.
శివమారుతి హాస్పిటల్, బస్టాండ్లోని వెంకటేశ్వర స్వామి గుడి వెనుక బజార్, మాచర్ల. డాక్టర్ పాత గీతాంజలి గారు, ఎంబీబీఎస్, ఎండి, పీడియాట్రిక్స్, పల్స్, పిల్లల వైద్య నిపుణులు. అందించు వైద్య సేవలు: జ్వరం, ఆయాసం, విరోచనాలు, పచ్చకామెర్లు, ఫిట్స్, పుట్టుకతో వచ్చు వ్యాధులకు అత్యాధునిక చికిత్సలు, రక్త సంబంధిత వ్యాధులు, ప్రత్యేక సేవలు, nebulizer, advance phototherapy, radiant warmer therapy, 24/7 lab, pharmacy, emergency కేసులు చూడబడును. Doctor Raviteja Ramisetti, MBBS, MS general surgeon, MCH urology, consultant urologist and andrologist. కిడ్నీలో రాళ్లు, ప్రోస్టేట్ గ్రంథి సమస్యలు, అంగము మరియు బీజములలో సమస్యలు, మగవారి సంతానలేమి సమస్యలు, penile implants, TESA, microtest, endoscopy and lasers ప్రతి నెల 2, 4వ బుధవారాలలో చూడబడును. వివరాలకు సంప్రదించండి Uppala Hanuman Sai, 9100223183 and 6300807123.
పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, OBS and gynaecology, paediatrics, pathology, CT scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, MBBS gynaecologist.